హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు తెలంగాణ ప్రభుత్వం రెండు శుభవార్తలు చెప్పడం జరిగింది. ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో తెలంగాణలో దసరా బోనాల సందర్భంగా ప్రభుత్వం మహిళలకు రెండు చీరలు పంపిణీ చేయబోతుంది. కానీ ఇది రేషన్ కార్డు ఉన్న వారందరికీ కాదు, కేవలం డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలకు మాత్రమే. వారు ప్రతి నెల క్రమంగా రుణం చెల్లిస్తున్నట్లయితే వారికి ఒక్కొక్కరికి ఎనిమిది వందల రూపాయలు విలువ చేసే రెండు చీరలు అందుతాయి. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు అందరికీ ఇచ్చేవారు. అయితే రేవంత్ రెడ్డి గారు మాత్రం చేనేత వస్త్రాలను ప్రోత్సహించడానికి dwakra మహిళలకు మాత్రమే ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రెండో శుభవార్త చూసుకుంటే ప్రతి డ్వాక్రా సంఘానికి పదిహేను వేల రూపాయల చొప్పున రివాల్వింగ్ ఫండ్ విడుదల చేశారు. మొత్తం నాలుగు వేల గ్రూపులకు ఇది వర్తిస్తుంది. అంటే ప్రతి సంఘానికి పదిహేను వేల రూపాయలు అందుతుంది. దీన్ని తిరిగి ప్రభుత్వం వెనక్కి తీసుకోదు, కట్టాల్సిన అవసరం ఉండదు. ఈ ఫండ్ని ఆ సంఘం అవసరాల కోసం ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా dwakra mahilalu బిజినెస్ చేయాలని అనుకుంటే ప్రభుత్వం రెండు లక్షల నుండి పది లక్షల వరకు ఆర్థిక సహాయం అందిస్తుంది. మీరు ముందే ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి ఉంటే పేపర్ ఫ్లెక్స్ తయారీ, కొరమీలి పెంపకం, ఎంబ్రాయిడరీ వంటివి ఇది డిఆర్డిఏ అధికారులు మీ ప్రాజెక్ట్ని అప్రూవ్ చేస్తే ఆర్థిక సహాయం సబ్సిడీతో కలిపి లోన్ల రూపంలో వస్తుంది. అందువల్ల ఈ దసరా సందర్భంగా మహిళలకు రెండు చీరలు, ప్రతి డ్వాక్రా సంఘానికి పదిహేను వేల రూపాయలు, అలాగే బిజినెస్ కోసం పెద్ద మొత్తంలో లోన్లు, ఇవన్నీ తెలంగాణ ప్రభుత్వం అందించబోతున్నారు. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోను షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.